హాయ్ అందరికీ. నేను నా బిడ్డ చేపలకు పోయినాం. అసలు ఏం పబ్లిక్ అనుకున్నాం అక్కడ. అక్కడ చూడు, చిన్న బాబు చేపల చేతిలో పెట్టి చేపలు తీసేస్తుంటే మా పాప అంటుంది, ఏంది మమ్మీ ఆ బాబుకు భయం అవుతలేదా అట్లా తీస్తుండు అంటుంది. అంటే వాళ్ళకి అలవాటలేమ్మా అని చెప్పిన. తీసుకున్నాము 2 కేజీల బావు, ఎంత 500 అయింది. ఫుల్ పబ్లిక్, లోపల పోయి లైన్ నిలబడి అసలు కొట్టడానికి ఎంత టైం పట్టిందో అసలు. చాలాసేపు నిలబడినాము. ఎంతమంది నిలబడిండో కవర్లు ఆడబెట్టి. ఫస్ట్ టైం నిలబడినాము అంతసేపు. అంటే ఎప్పుడైనా తెచ్చుకుంటాం చేపలు, కానీ నిన్న మేము ఎప్పుడు పోయే మార్కెట్కి పోతే అక్కడ బంద్ ఉండే, వేరే దగ్గరికి వెళ్ళినాము, అందుకని లేట్ అయింది. అక్కడ కొట్టే చేప మాది అదే. ఆ చేపనే 2 కేజీల బాగుంది చేప. అంత చిన్న తెచ్చినాం కదా. ఇగో చింతపండు నానేసుకున్నా, ఇగో చేపల మసాలా వేంపుతున్నా మిక్సీ పట్టడానికి. మేము ఇవన్నీ వేస్తాం. ఏమేమి ఉన్నాయి? నువ్వులు, పల్లీలు, పుట్నాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, బిర్యానీ ఆకు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కలిపి వేంపి మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. ఏలు పడుతున్నాయి. ఇవన్నీ వేంపి మిక్సీ పట్టుకొని పౌడర్ చేస్తాం. రోల్ లేదు, రోట్లో దంచితే బాగుంటుంది కానీ రోల్ లేదు, మిక్సీ పడతా. మసాలా రెడీ అయింది. మసాలా పట్టేసిన, ఇగో డబ్బాలో పోసేసిన మసాలా పట్టి. ఇప్పుడు చింతపండు, ఉల్లిగడ్డ పేస్ట్ చేయాలి. ఇంకా కాల్చిన ఉల్లిగడ్డ దీని మీద పెట్టి కాల్చిన ఉల్లిగడ్డ, ఇక పొట్టు తీసేసిన.
ఏం చేస్తున్నావు మమ్మీ? కడుగుతున్నావు చేపలు?
మరి కడగాలి కదా, మంచిగా ఉప్పు వేసి కడుక్కుంటేనే.
బా, మొత్తం రక్తం.
ఏమి?
బతుకున్న చేప కదా అది.
బతుకున్నది. ఎంత పెద్ద ఉన్న చేప, 2 కిలోలు. బాగా.
ముళ్ళు ఉండవా?
నచ్చలేదా చేప? ఆడ తిన్నాడు కాబట్టి ఆడ వెళ్ళిపోతున్నాడు చూసినావా?
ఇప్పుడు ఎన్నిసార్లు? 10 సార్లు కడగాల? అమ్మో. తినడానికి ఈజీ ఉంటుంది కానీ కడుగుతూనే.
ఉప్పు వేసి కడిగితే మంచిగా జిడ్డు లేకుండా అవుతుంది. మస్తు పెద్దగా ఉన్నాయి కదా ముక్కలు. నువ్వు ఇవే అడ్డం ఇట్లా ఇది అడ్డం కోసినాక అడ్డం కోక. అమ్మా, ఎట్లా కట్ చేసిన చూసినాము.
అయ్యయ్యో.
అయ్యో, వస్తలేదే.
మనం కట్ చేసుకోవాలా?
ఏం లే, ఇదేందో వచ్చేసింది.
అంటే వాళ్ళ కాడ తొందర తొందర మస్తు మంది, ఎంత
మంది ఉన్నారు అసలు. అబ్బా, ముళ్ళులు బాగానే ఉన్నాయి.
దీన్ని ఏమంటారు?
బొచ్చే, బొచ్చే తెచ్చిన, బొచ్చే.
బొచ్చే.
మనం ఎప్పుడైనా రౌట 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 అంటారు కదా, అది తెస్తా. కానీ ఈసారి కావాలని బొచ్చే తెచ్చిన.
బాగుంటుంది అయితే టేస్ట్.
నేను పండగ చేసుకోవాలి, తినాలి 2 రోజులు. ఈ రోజు కన్నా రేపు తింటే మస్తు టేస్ట్ ఉంటుంది కూర. చేపల కూర సద్ది పడినాక టేస్ట్ ఉంటుంది.
ఇవాళ ఇంకా తమ్ముడు, డాడీ అసలు మనల్ని ఇంకా తిడతారు ఇంకా, వాళ్ళు తిన్నప్పుడు తినొద్దని, మీరు ముందు తినారి, వాసన వస్తుంది. ఆ? కదా?
అంటారు.
వాళ్ళు తినరు కాబట్టి.
ఇదే నేను అన్నా, ఇది
ఇది అడ్డం కోసిండు కదా దాని పొట్టను, మళ్ళీ చిన్న ముక్కలు చేసిండు, మరి పాడేస్తారా? ఇది కూడా ఇస్తారు మనకి.
అది కదా.
దాని పొట్టు, దాని పొట్టు ఇది. ఆమె గీకింది ఒక ఆమె లేడీస్. చింతపండు ఉల్లిగడ్డ కాల్చి పేస్ట్ ఇది. అయితే అందరేమో పోపు పెట్టుకుంటారు, మేమైతే పోపు పెట్టాం. డైరెక్ట్ ఇట్లనే చేపలలోనే అన్ని ఉప్పు కారము చింతపండు గుజ్జు అన్నీ వేసి నీళ్ళు తర్వాత వస్తాం. ఉప్పు కారం వేసిన, ఉప్పు కారము పసుపు వేసిన, అల్లం ఎల్లిగడ్డ వేసిన, చేతితోటి వేసేస్తున్నా, ఆకలి అవుతుంది. ఇంకేంటి, ఇప్పటిదాకా నేను అదేంది మిక్సీ పట్టుకున్నా కదా పౌడర్ చేపల మసాలాని. అయ్యయ్యో, సరిపోయేంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. నూనె వేస్తున్నా, డైరెక్ట్ పెట్టేయడమే, పులుసు పోసిన కదా. అడుగుతా. అయ్యో, ఇంకా మొత్తం ఇట్లా అన్నీ వేసి ఫస్ట్ వేసిన కదా చింతపండు గుజ్జు మిక్సీ పట్టింది, చింతపండు ఉల్లిగడ్డ కాల్చింది, ఇంకేం వేసేది లేదు. అంటే అప్పుడు ఇంతకుముందుకు ఎట్లా చేస్తుంటే పొయ్యి మీద పెట్టి ఫస్ట్ ఉత్త భగవాన్ పెట్టి జీలకర్ర ఆవాలు కరివేపాకు ఎండుమిర్చి పోపుకి వేసేస్తుంటే కదా, ఇప్పుడు అట్లా చేస్తలేను. ఇది నాయనమ్మ ఇట్లనే చేస్తుండే బిహెచ్ఎల్ ఉన్నప్పుడు, అందుకని నేను ఈరోజు ఇట్లా చేస్తున్నా, నాయనమ్మ చేసినట్టు చేస్తాను. అట్లా చేసిందేమో అమ్మమ్మ చేసినట్టు, ఇదేమో నాయనమ్మ చేసినట్టు.
బాగుంటుంది టేస్ట్.
బాగుంటుంది, చూస్తావు కదా. ఇంకా ఇది ఇంకా ఇట్లా పెట్టుకొని ఇంకా పొయ్యి మంట పెట్టి ఇంకా ఉడికించుకోవడం అంతే. ఇంకా ఏం వేసేయలేదు, ఇంకా అన్నీ వేసేసిన. ఇంకా ఉప్పు కారం మసాలా గిసాలా అన్నీ ఇక పోపు గీపు పెట్టేది లేదు. డైరెక్ట్ ఉడకబెట్టుకొని చేప ముక్క ఉడికిందంటే ఇక తీసుకొని తినుడే. పొయ్యి అంటించేస్తున్నా. ఇప్పటిదాకా పొయ్యి అంటే ఇప్పుడు అంటిస్తున్నా అంతే. అంతే, మూత పెట్టేసి ఉడికినాక దింపుకోవాలి. కూర పొయ్యి మీద పెట్టి జొన్న రొట్టెకు రెడీ చేసుకుంటున్నా. మాకు పొయ్యి మీద బండ పెద్దగా లేదు, చిన్నగా ఉంది. అందుకని కింద పెట్టుకొని కింద కూర్చొని చేస్తున్నా జొన్న రొట్టెలు. మా ఇంట్లో మా ఆయన తినడు కానీ జొన్న రొట్టె నేను, మా పాప, మా బాబు ముగ్గురం తింటాము. మాకు ఇష్టము, నాకైతే చాలా ఇష్టము. మా అమ్మ వాళ్ళ ఇంటికాడైతే మాకు చేను ఉంది కాబట్టి చేనులోనే జొన్నలు వండుతుండే రోజు చేస్తారు జొన్న రొట్టెలు. ఈడ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ కొంచెం తక్కువ, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పిండి పట్టించుకొచ్చుకొని చేసుకుంటాము. మేమైతే చేపల కూరలకు జొన్న రొట్టెలు చేసుకున్నాం. నాకే ఇష్టము. మా పాప మా బాబు కూడా అలవాటు అయింది తినడం. ఇంకా రొట్టె మాడిపోయింది చూడు, చెప్పలే వాసన వచ్చింది. ఇగో రెండు రొట్టెలు మూడు రొట్టెలు అయినాయి. ఇగో కూర అయ్యింది, బంద్ చేసినా కూడా చూడు. చేపల కూర రెడీ. చేపల కూరలకు జొన్న రొట్టెలు, చేపల కూరలకు జొన్న రొట్టెలు.
Combination super.